ఇప్పుడు మనం రాజమండ్రి వెళ్ళినప్పుడు కోటిలింగాల రేవు అయితే అక్కడి నుంచి మనం కొంచెం ఇటుకు అలా వెళ్తుంటే చూసారా రాజమండ్రి మనం కోటిలింగాల రేవుకి వెళ్ళినప్పుడు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ట్రైన్ వెళ్తుంది పైన. అక్కడ మనం గోదావరి గట్టుకాడ నుంచి చూస్తుంటే పైన చూసారా ట్రైన్ ఎలా వెళ్తుందో చూడండి ఫ్రెండ్స్. చాలా అందంగా కట్టారు కదా. చూడండి కిందన పడవ, అక్కడ వాళ్ళందరూ చూడండి చక్కగా చూసుకొని ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకుంటున్నారు. చూడండి ఎంత బాగుందో. ఆ గోదావరి బ్రిడ్జి సమంగా ఒక అరగంట సేపు అయినా నడుస్తుంది ట్రైన్ దాని మీద. చాలా దూరం కానీ ఎలా కట్టారో కానీ చాలా బాగుంది. చూసారు ఫ్రెండ్స్ గోదావరి ఎంత అందమైందో. అవుగా చూసారా పడవలు బోట్లు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే సూర్యుడు రావడం చూసారా ఎంత అందంగా ఉందో. ఆ ట్రైన్ మళ్ళీ బోట్స్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనకి కొంచెం ఇంకెలా వెళ్తే చూడండి అక్కడ బొమ్మ పిల్లలతో ఎలాగ ఆడుతుందో చూసారా. ఆ గోదావరి ఆ పొద్దు అందులో పడడం నేను చూడండి. అంటే పూర్తిగా తీయలేదులే అప్పుడు కొంచెం ఎండగా. ఆవిడ చూడండి జుట్టు ఎంత పొడవుందో. ఆ అమ్మాయి ఏం ఆడుతుందో కానీ జుట్టు చూడండి ఎంత పొడవుగా ఉందో. కానీ చాలా అదృష్టమంతురాలు ఆవిడ. జుట్టు అంత పొడవు ఉంచుకోవడం అంటే ఆ తల జడ వేసుకున్నప్పుడు చిక్కులు ఇప్పినప్పుడు నరకం చూసేస్తాం. జుట్టు పొడవుగా ఉన్నది అని మనం అందంగా ఫీల్ అవుతున్నాం కానీ ఆ పొడవుతనానికి పాపం చిక్కులు ఇప్పేటప్పుడు తలస్నానం చేసి చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. కానీ అమ్మాయికి చాలా బాగుంది జట వేసుకున్నప్పుడు తలకిని. ఇదంటే ఇక్కడ మనం ఇలాగా గోదావరి నుంచి పైకి వచ్చినప్పుడు ఇక్కడ బండ్లు పార్కింగ్ చేసుకుంటారు చూడండి ఫ్రెండ్స్. మనం ఇలాగ వెళ్ళేటప్పుడు మళ్ళా చూసారా సిటీ అన్నమాట ఇది. ఇక్కడికి మన ఎవరైనా పోయిన వాళ్ళు ఉంటే ఇది చేస్తారు కదా, ఆ రేపుకి వెళ్తున్నప్పుడు మనం రాజమండ్రి నుంచి ఆ రూటు అలాగా మనం అక్కడి నుంచి వెళ్ళాం సిటీలోకి. ఆ పార్క్ చూసారు ఎంత అందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్.
చాలా అందంగా ఆ లొకేషన్. ఎందుకంటే సాయంత్రం పూటలు కానీ మార్నింగ్ కానీ ఇలా బీచ్కి వెళ్తే మనం టెన్షన్ బాడీలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇవన్నీ చూడడంలో కొంచెం ఆనందం అనిపిస్తుంది. అందుకే డాక్టర్లు చూసారా ఎక్కువ శాతం నవ్వండి, మీకు సంతోషంగా ఉండండి, మీ ఆరోగ్యం. చూడండి అక్కడ బ్యాగ్స్ గట్రా ఎలా అమ్ముతున్నారు, బ్యాగులు, బట్టలు చాలా చాలా రకాలు ఉన్నాయి అక్కడ. మనకు నచ్చిన బ్యాగులు చాలా తక్కువ రేట్లో ఉన్నాయి అక్కడ. షాపింగ్ చూడండి ఎంత అందంగా ఉందో షాపులు. అప్పుడు మేము వెళ్ళే రూట్లో ఆ షాపులు మూస్తున్నాయి, ఈ షాపులన్నీ బాగున్నాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా మనం గోదావరి వెళ్ళే రూటు. కానీ మనం గోదావరి లోపలికి వెళ్ళలేదు, కానీ ఆ రోడ్డు మీద షాపులు అవిని మనం అంటే చూడండి సిటీ చూడండి, ఇంకా చాలా బాగుంది కదా వెళ్ళేటప్పుడు. పైగా బైక్ షోరూమ్ చూసారా, ఇక్కడ ఎంత అందంగా ఉంది లొకేషను. పైగా చూడండి ఫ్రెండ్స్, ఇలా అందమైన లొకేషన్ చూసుకోవడానికి మనకి ఏ వెళ్ళాలి అంటే చాలా జర్నీ చేయాలా, చాలా ప్రయాణం చేయాలా. మన యూట్యూబ్లో మనం ఇలా రియల్గా తీసినవి అయితే వావ్ ఎలా ఉంటుందా అనిపిస్తుంది. కానీ చాలా మంది నిజాలు కొంచెం అబద్ధాలు కొంచెం పెడతారు కాబట్టి అవి చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి చూడండి ఇక్కడ మనం ఇలాగా మన రాజమండ్రి రైల్వే గేట్ కాడి నుంచి వచ్చేటప్పుడు అన్నమాట శ్యామలాకి వెళ్తున్నాం. శ్యామలాకి వెళ్ళే రూట్ ఇది. పైన రైలు పట్టాలంటే మనం కింద నుంచి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా ఎదరికెళ్తే శ్యామలా ఉంటుంది ఊరు. శ్యామలా నుంచి మనం ఇక్కడ ఈ షాపులు చూడండి, చూసారా, ఇది కాంప్లెక్స్. ఇక్కడ ఉంటే మనకు ఆటోలు కట్ట ఉంటాయి చూడండి, హాస్పిటల్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మనకి ఆ రోజు సాయంత్రం అయిపోయింది కాబట్టి మనం లేట్ అయింది కాబట్టి ఇక్కడ ఇవన్నీ చూసాము. ఇంకా చూద్దాం అనుకున్నా కానీ వర్షం వచ్చేలా ఉందని ఇంకా చూడలేకపోయాం అన్నమాట. కానీ అయినా తిరిగాంలే, ఒక గంట వరకు తిరిగే వరకు వాతావరణం బాగానే ఉంది. కానీ అక్కడి నుంచి మాత్రం మళ్ళా ఇంటికి వచ్చారు వర్షం. చూసారా బైకుల షోరూమ్లు కట్టానే మనకి కావాల్సినవి అన్నీ కూడా ఇక్కడ మనకు అందుబాటులో దొరుకుతాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో. ఆ బ్రదర్స్ మనసు వీడియోకి సడన్గా వచ్చేసారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మీకు చాలా అందమైనవి కనిపిస్తున్నాయి కదా. చూసారా, ఇక్కడ మ్యారేజ్ చేసే కమిటీ హాల్. అందరికీ ఇక్కడ ఫంక్షన్ హాల్లోనే మ్యారేజ్ చేస్తారు కాబట్టి బాగుంటాయి. సినిమా హీరోలు హీరోయిన్లు కూడా ఇక్కడే ఉంటారు రాజమండ్రి దగ్గర శ్యామల వెళ్ళే రూట్లో. కానీ హోటల్ బాగుంటుంది అక్కడ. ఇది షాపింగ్, కూల్ డ్రింక్స్ తాగేది, సెల్ షాపు అన్నీ ఇక్కడ పక్క పక్కనే ఉన్నాయి మనకి. ఇవి కూడా ఇక్కడ మనకి సిగ్నల్ పాయింట్ ఉంది కదా, అక్కడ అక్కడ ఆగిపోయాము. ఎందుకంటే చూడడం బళ్ళన్నీ ఆఫ్ చేసేసారు, అందుకోసం కొద్దిసేపు ఆగవలసి వచ్చింది. చూసారు ఫ్రెండ్స్, మనం ఇంకా కొంచెం ఎదరికి వెళ్తున్నాం అన్నమాట ఆటోలు తప్పించుకొని. ఎందుకంటే మనకు కొంచెం ఇక్కడ ప్లేస్ ఉంది బైక్ వెళ్ళడానికి. అక్కడి నుంచి మాత్రం ఇంకా చూసారా, ఇక్కడ మనం కొద్దిసేపు ఆగాము. ఎందుకు ఆగామంటే మరి ఆగి ఇప్పుడు వెళ్తున్నాం అన్నమాట. సిగ్నల్ తీసేసాడు కాబట్టి. చూడండి ఎంత బాగుందో షాపు, పట్టు చీరలు, ఫ్యాన్సీ.